హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను రవ్వ కేసరి చూపించబోతున్నాను. ఈ రవ్వ కేసరి నవరాత్రుల్లో ఆరో రోజు ప్రసాదంగా చేస్తారు. చాలా ఈజీగా, సింపుల్గా వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ ప్రసాదాన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక కళాయి పెట్టి దానికి జీడిపప్పులు, మీ దగ్గర కిస్మిస్, ఏదైనా డ్రై ఫ్రూట్స్, అది మీ ఆప్షనల్, ఉంటే వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అదే నెయ్యిలో కొంచెము ఒక గ్లాస్, అంటే గ్లాస్ కానీ ఒక కప్పు కానీ చిన్న కప్ కానీ రవ్వ వేసి బాగా వేగనివ్వాలండి. వేగితే ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఆ రవ్వను వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, లేకపోతే సిమ్లో అయినా పెట్టేసుకొని చాలా ఈజీగా రవ్వని వేపుతూ ఉండండి. మరీ హైలో పెట్టారంటే ఆ రవ్వ అనేది మాడిపోతుంది కాబట్టి, ఆల్రెడీ మనం ఉప్మా చేయడం మాకు తెలుసు కదండి, సేమ్ అట్లాగే ఒక 2 to 3 minutes అయితే రవ్వని అనేది బాగా వేగాలండి. ఆ వేగాక ఒక గ్లాస్ are ఒక కప్పు రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 3 గ్లాసులు వాటర్ పోసి బాగా కలబెట్టండి. లేదు అనుకుంటే మీకు ఇంకా తొందరగా అయిపోవాలనుకుంటే ఒక పక్క వాటర్ని బాగా మరగబెట్టండి. మరగబెట్టేసి ఆ కాగే కాగే వాటర్ అయినా ఈ రవ్వలో వచ్చేసి కలిపేయచ్చు. లేదు అవసరం లేదు అనుకుంటే దీంట్లోనే 3 గ్లాసులు వాటర్ వేసేసి ఈ రవ్వ అనేది బాగా కొంచెం సేపు ఉడకనివ్వాలండి. రవ్వ ఉడకడానికి ఒక 2 to 3 minutes పడుతుంది. చాలా ఈజీగా ఈ రవ్వ కేసరి అనేది చేసుకోవచ్చు. సో ఇది కొంచెం దగ్గర పడ్డాక ఈ 3 గ్లాసులు ఉడికేసి కొంచెం దగ్గర పడుతుంది కదా వాటరు, ఆ వాటర్ దగ్గర పడ్డాక ఒక కప్పు రవ్వకి నేను ఒక కప్పు షుగర్ వేస్తున్నానండి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకొంచెం 1.5 కప్ కానీ అలాగైనా మీరు షుగర్ వేసుకోవచ్చు, షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసాక ఆ షుగర్ బాగా కరగాలండి. కరగడానికి కూడా కొంచెం టైం పడుతుంది. టైం పట్టే లోపల మీరు దాన్ని సన్నని మంట మీద పెట్టి బాగా కలుపుతూ ఉండండి. కలిపాక కొంచెం దగ్గర పడుతుంది, మరీ దగ్గర పడద్దు. కొందరైతే కుంకుమ పువ్వుని కలిపి పోసుకుంటారు, లేదా మీ దగ్గర ఫుడ్ కలర్ ఉందంటే అదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో కాసేపు నానబెట్టి వేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇలాగా కొంచెం దగ్గరకు పడ్డాక కొంచెం యాలకుల పొడి, అలాగే జీడిపప్పు వేసి బాగా కలబెట్టండి. కలబెట్టేసి దాంట్లో చెప్పాను కదా కుంకుమ పువ్వు ఉంటే ఆ పాలనెత్తి కొంచెం కలపండి. అది కూడా మీకు కలర్ఫుల్గా సూపర్ టేస్టీగా వస్తుంది. లేదు అనుకుంటే ఆప్షనల్, ఫుడ్ కలర్ అనేది అయితే ఆప్షనల్. కాకపోతే కలర్ఫుల్గా మంచిగా కనపడడానికి అమ్మవారికి ఒక్క నలుసు, ఒక్క చిటికెడు ఫుడ్ కలర్ వేయండి. అది కూడా చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా వస్తుంది. అసలు ఈ రవ్వ కేసరి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఒకసారి మీకు టైం ఉంటే ఈ రవ్వ కేసరి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇది Day 6 ప్రసాదంగా మీరు ట్రై చేసి తప్పకుండా దేవునికి నైవేద్యంగా పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి.
Thanks for watching this video. Thank you so much. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. రవ్వ కేసరి తినడానికి అంతే సూపర్ టేస్టీగా ఉందండి. ప్రసాదం ఎప్పుడు కింద పెట్టకూడదనేసి నేను కింద ప్లేట్ పెట్టి బౌల్లో వేశాను. నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.